హాయ్ అండి, welcome back to my channel All in One Sailaja. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. కార్తీక మాసంలో కొబ్బరికాయ దీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. అందులోనూ ఈరోజు పున్నమి అండి. పున్నమి రోజు అయితే శివయ్యకైతే కార్తీక దీపం పెట్టుకుంటే అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసుకొని ఇల్లు అంతా శుభ్రం చేసుకొని ఈ దీపాన్ని అయితే వేకువజామున పెట్టుకుంటే చాలా మంచిదండి.
ఈ విధంగా పీఠాన్ని అయితే రెడీ చేసుకున్నానండి. రెడీ చేసుకొని ఈ విధంగా వరిపిండితో ముగ్గునైతే వేసుకున్నాను. అష్టదళ పద్మ ముగ్గునైతే వేసుకున్నాను. ఈ విధంగా పీటకైతే చక్కగా పసుపు రాసుకొని వరిపిండితోని కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఈ విధంగా ఒక చిన్న పీటను తీసుకొని దానిపైన శివయ్య ఫోటోని అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని శివయ్యకైతే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరికి కూడా గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని వినాయకుడికి కుమారస్వామికి కూడా ఈ విధంగా గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని నేనైతే ఈ విధంగా బంతిపూల మాలను అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. రెండు వైపులా కూడా అమ్మకైతే పసుపు కుంకాలను అయితే పెట్టుకున్నాను. రెండు వైపులా కూడా ఈ విధంగా దీపపు కుందులను అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. కార్తీక మాసంలో శివయ్యకైతే కొబ్బరికాయ దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా ఒక ప్లేట్ని అయితే తీసుకొని దీనికి గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని ఈ విధంగా ఒక చిన్న పీటను అయితే పెట్టుకొని ఈ విధంగా ఈ కంచు లేదా ఇత్తడి ప్లేట్ని అయితే పెట్టుకోవాలండి. తర్వాత ఈ విధంగా తమలపాకు అయితే గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని ఈ విధంగా తమలపాకుల్ని 3 తమలపాకులను అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత దీనిపైన బియ్యం వేసుకొని కొబ్బరికాయ దీపాన్ని అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా అగరవత్తులతో దీపాలను అయితే వెలిగించుకోవాలి రెండు వైపులా కూడా. ఇప్పుడైతే ఇందులో బియ్యం వేసుకొని కొబ్బరికాయ దీపాన్ని అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా బియ్యాన్ని అయితే వేసుకొని మధ్యలో హోల్ చేసుకోవాలండి. హోల్ చేసుకున్న తర్వాత కొబ్బరికాయను అయితే ఈ విధంగా కొట్టుకోవాలి. కొట్టుకొని ఈ భాగాన్ని అయితే ప్రసాదంగా పెట్టుకోవాలి. ఈ భాగాన్ని అయితే మనం దీపంగా పెట్టుకోవాలి. కొబ్బరికాయని పగలగొట్టుకున్న తర్వాత ఈ విధంగా శివయ్య నామాలను అయితే రాసుకొని గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని 2 ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకొని 3 ఒత్తులను అయితే వేసుకోవాలి. ఈ విధంగా కొబ్బరికాయ దీపాన్ని అయితే పెట్టుకోవాలండి. ఒక ఒత్తు అయితే తూర్పు వైపు ఉండాలి, రెండో ఒత్తు ఉత్తరం వైపు ఉండాలి, మూడో ఒత్తు ఈశాన్య వైపు ఉండాలి. ఈ విధంగా దీపాలను అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు ఈ దీపానికి అయితే పువ్వులతో అలంకరించుకోవాలి. శివయ్య అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. ఈ విధంగా రుద్రాక్షను పెట్టుకొని విభూతితో పూజనైతే చేసుకోవాలి. ప్రసాదంగా ఈ కొబ్బరికాయనైతే పెట్టుకున్నాను. తర్వాత ఈ విధంగా అమ్మవారికి అయితే ఆకు చెక్క, 2 అరటిపళ్ళు, ఈ విధంగా తాంబూలాన్ని అయితే పెట్టుకున్నానండి. మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో చక్కగా అలంకరించుకొని శివయ్యకి అయితే పూజ చేసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా కార్తీక మాసంలో ఈ విధంగా కొబ్బరికాయ దీపాన్ని పెట్టుకుంటే అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. చక్కగా ఈ విధంగా కొబ్బరికాయ దీపాన్ని అయితే పెట్టుకోండి. ఈ కొబ్బరికాయ దీపం అనేది కొండెక్కిపోయిన తర్వాత ఆ కొబ్బరికాయని అయితే పారే నీటిలో వేసేయాలి. ఆ బియ్యాన్ని అయితే మనం పరమాన్నంగా వండుకొని తినాలండి. లేదంటే అన్నంగా వండుకొని కూడా తినేయవచ్చు. కాకపోతే అది వండే రోజు ఎన్వి వండకూడదు. ఆ రోజు అయితే నిష్టగా వండుకొని తినాలి. ఈ విధంగా శివయ్య అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకున్నానండి. కార్తీక మాసంలో ఈ పువ్వులతో పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా శివయ్య పూజనైతే చేసుకున్నానండి. కొబ్బరికాయ దీపం పెట్టుకొని శివయ్య పూజ చేసుకుంటే చాలా మంచిది. మీరు కూడా ఈ విధంగా శివయ్య పూజనైతే చేసుకోండి, అష్టైశ్వర్యాలు కూడా పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.